ఉంగరాలు ఆవుపాలలో ఉంచండి. ఆడవారు బియ్యం పళ్ళెంలో పెట్టుకోండి. ఇంకా ముహూర్తానికి 5 నిమిషాలు ఉంది. నేను చెప్పినప్పుడు పలక మీద రాసిచ్చాము చూడండి. ఓంకారం నమః శివాయ సిద్ధం నమః అని రాసిచ్చాం. పలక మీద ఎలా రాసిచ్చామో బియ్యంలో తండ్రి ఓంకారం నమః శివాయ సిద్ధం నమః అని 3 సార్లు రాయించాలి. తండ్రి 3 సార్లు రాసిన తర్వాత తల్లి శ్రీ అనే అక్షరం బియ్యంలో రాయించాలి. ఏమా అందరూ ఒకసారి నమస్కారం చేస్తూ చెప్పండి. మనసులో అమ్మవారిని ధ్యానం చేస్తూ చెప్పాలి అందరూ. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిః భవతు మే సదా. ఐం సరస్వత్యై నమః. అంబా మూలాధారం సర్వదా ఆయుః ఆరోగ్య ఐశ్వర్య కారణం ఇహ లోకేన సాధనం శారదాంబ ఈక్షణం సర్వత్ర శుభప్రదం. ఐం శారదాయై నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. దేవతానాం హరం శ్రేష్ఠ మంత్రం అంటూ షడక్షరి అంటే ఆగమం. దేవతలలో పరమశివుడు, మంత్రములలో పంచాక్షరి మంత్రం అంటే నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం మోక్షప్రదం, జ్ఞానప్రదం, ఐశ్వర్యప్రదం. చంద్రమా మనసో జాతః అని చెప్పింది వేదం. మనస్సుకి కారకుడు చంద్రుడు. చంద్రుడికి ఇష్టమైనటువంటి ద్రవ్యం బియ్యం. పయసా సర్వసౌఖ్యాన్ని, ఆవుపాల వల్ల సర్వసౌఖ్యాలు లభిస్తాయి. లక్ష్మీ స్వరూపం సువర్ణం, బంగారం. సర్వసౌఖ్యాలు ఇచ్చేటువంటి ఆవు పాలల్లో లక్ష్మీ స్వరూపమైనటువంటి బంగారం సువర్ణంతో మనస్సుని రమింపజేసేటువంటి మంత్రం మరలా తాయతే మంత్ర అంటే మనస్సును తరింపజేసే మంత్రం పంచాక్షరి మంత్రం. ఏ మానవుడైతే ఈ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం తీసుకుని జపం చేస్తూ ఉంటాడో వారికి శివజ్ఞానం లభిస్తుందండి. శివభక్తి, శివార్చన, శివజ్ఞానం కలగాలంటే వారు పెట్టి పుట్టాలి. అందులో శ్యామలా నవరాత్రాల్లో శ్రీ పంచమి అంటే సాక్షాత్తు సరస్వతీదేవి భూలోకం మీదకి వచ్చినటువంటి మహాపర్వణ పుణ్య సమయం ఈ రోజు. ఇట్లాంటి శ్రీపంచమి మహాపర్వణ పుణ్యకాల సమయంలో ఎవరికైనా సరే మాతృదేవో భవ అన్నారు. తల్లే ప్రథమ గురువు ఎంత వారికైనా. అట్లాంటి తల్లి మీ అబ్బాయి చేత అమ్మాయి చేత మంత్రోపదేశం చేయాలి. మీ పిల్లల చేత చెప్పించండి. ఓం నమః శివాయ సిద్ధం నమః. వారి మాట విన్నా వినకపోయినా జాగ్రత్తగా తల్లి చెప్పించాలి, ఆ మంత్రాన్ని చెప్పించండి. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. అలా చెప్పించిన తర్వాత పలిక ఎలా పట్టుకుంటాడో ఉంగరం అలా పట్టించండి చేత్తోటి. పలిక ఎలా పట్టుకుంటారు అలా మంత్రాన్ని ఉంగరం అబ్బాయి చేత కుడి చేత పట్టించండి. పట్టించి బియ్యంలో 3 సార్లు మంత్రాన్ని సిద్ధించాలి. పలక మీద చూసి చెప్పించుకొని రాయించండి. ఉంగరం అబ్బాయి చేత పట్టించాలి. బియ్యంలో పలక మీద రాసిన మంత్రం 3 సార్లు సిద్ధించాలి. బియ్యంలో రాయించండి అమ్మా. ఓం నమః శివాయ నమః. దేవీ ఏకాగ్రహాసీత్ శైలజలదంతమశ్రుత కామజలేతు విజ్ఞాయతే శృంగారజలేతు విజ్ఞాయతే తస్మాదేవ బ్రహ్మాణీ జగతో విష్ణురధీ జగతో రుద్రోరధీ జగతో సర్వే మనుష్యరాధీ జగతో గంధర్వాప్సరసకిన్నరావాగప్రవాగన శకుంతావతీ జగతో భోగ్యవతీ జగతో సర్వౌషాంగవతీ జగతో సర్వవతీ జగతో మనుష్యవతీ జగతో సైషా పరాశక్తి సైషా శాంభవీ విద్యా కారి విద్యేరివ కారి విద్యేరివ కారి విద్యేరివ.